సలోమి ఈ పేరు వినగానే బైబిల్లో రెండు ప్రధానమైన పాత్రలు మనకు గుర్తుకొస్తాయి. వారిలో ఒకరు యేసయ్య పరిచర్యలో ఒక ప్రధాన భూమికైతే, మరొకరు బాప్తిస్మమిచ్చు యోహాను గారి మరణానికి కారణమైన వారు. మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది మొదటి స్త్రీని గురించి, అంటే జెబెదయి భార్య అయిన సలోమిని గురించి. సలోమి అనే మాట హిబ్రూ భాషకు చెందిన పదం. ఈ మాటకు శాంతి, సంపూర్ణత, భద్రత అనే అర్థాలు వస్తాయి. సలోమి కుటుంబం బేత్సయిదాలో నివసించేవారు. వీరిది ధనిక కుటుంబం అని చెప్పుకోవచ్చు. వీరి వృత్తి సముద్రంలో చేపలు పట్టడం. జెబెదయి సలోమిలకు యాకోబు యోహానులనే ఇద్దరు కుమారులు. కుమారులు కూడా తండ్రికి జాలరి వృత్తిలో సహాయం చేస్తూ ఉంటారు. యేసయ్య తన సువార్త సేవ ప్రారంభించాక మొదట పేతురు అంద్రేయులను పిలుచుకున్నాడు. ఆ తర్వాత యాకోబు యోహానులను కూడా తన శిష్యులుగా చేర్చుకున్నాడు. జెబెదయి కుటుంబం అంతా క్రీస్తు వారిని నమ్మి ఆయనను అనుసరించినట్లుగా చరిత్ర పుస్తకాలు చెబుతున్నాయి. యేసయ్యను దైవకుమారుడని పరిపూర్ణంగా విశ్వసించి ఆయనను వెంబడించిన స్త్రీలలో సలోమి కూడా ఒకరు. ఈ సలోమి నూతన నిబంధన గ్రంథంలో మొత్తం నాలుగు సార్లు మనకు కనిపిస్తారు. మొదట మత్తయి సువార్త ఇరవయో అధ్యాయంలో యేసయ్య యూదయా ప్రాంతంలో పరిచర్య చేసి తిరిగి యెరూషలేముకు బయలుదేరి వెళ్లే సందర్భంలో ఈ సలోమి తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని యేసయ్య దగ్గరికి వెళ్లి, తండ్రి, నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారుల్లో ఒకరు నీ కుడివైపున మరొకరు నీ ఎడమవైపున కూర్చునే విధంగా సెలవిమ్మని దైవకుమారుణ్ణి వేడుకుంటుంది. రెండో సందర్భం ఏమిటంటే మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో యేసయ్యను గొల్గొతా కొండపైన సిలువ వేసినప్పుడు అక్కడ మగ్దలేని మరియా, క్రీస్తుకు తల్లి అయిన మరియతో పాటు ఈ సలోమి కూడా అక్కడే ఉన్నట్లుగా ఈ వాక్యం ద్వారా మనకు తెలుస్తుంది. ఇక మూడవ సందర్భం మార్కు సువార్త పదహారవ అధ్యాయంలో కనిపిస్తుంది. క్రీస్తు సిలువలో మరణించాక శుక్రవారం ఆయన్ని సమాధిలో ఉంచుతారు. ఆదివారం ఉదయాన్నే సమాధిలో ఉంచిన యేసయ్య దేహానికి సుగంధ ద్రవ్యాలు వ్రాసి ఆయన్ను అభిషేకించడానికి మగ్దలేన మరియా, క్రీస్తు తల్లి అయిన మరియతో పాటు సలోమి కూడా క్రీస్తును ఉంచిన సమాధి దగ్గరకు వచ్చినట్లుగా లేఖనాలు చెబుతున్నాయి. ఈ సందర్భంలోనే వారికి దేవదూత కనిపించి నజరేయుడగు యేసు లేచి ఉన్నాడు అనే శుభవార్త వారికి చెప్పాడు. వీరి ద్వారానే ఈ లోకానికి తెలియజేశాడు. ఇక నాలుగవసారి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో చూడవచ్చు. క్రీస్తు తల్లి అయిన మరియా, ఆమె సహోదరి క్లోపా అనే వారి భార్య అయిన మరియా, ఇంకా మగ్దలీన మరియా, ఈ నలుగురు సిలువ వేయబడిన క్రీస్తు దగ్గరే నిల్చుని ఉన్నట్లుగా ఈ వాక్యాల ద్వారా తెలుస్తుంది. ఈ యోహాను సువార్తలో కనిపించే వాక్యాన్ని బట్టి సలోమి ఎవరో కాదు, క్రీస్తు తల్లి అయిన మరియకు సొంత సహోదరే అని బైబిల్ పండితులు భావిస్తున్నారు. అందువలనే యేసయ్య తన తల్లి బాధ్యతను సోదరుడైన యోహాను గారికి అప్పగించాడని భావిస్తారు. ఇక క్లోపా భార్య అని చెప్తున్న మరియ ఎవరంటే, ఆనాడు మరియ ప్రదానం చేయబడిన యోసేపుకు ఈ క్లోపా సోదరుడని, అతని భార్యనే క్లోపా భార్య అయిన మరియగా సువార్తికుడు సంబోధించాడని బైబిల్ పండితుల అభిప్రాయం. సలోమి కనిపించే ఈ నాలుగు సందర్భాలను బట్టి యాకోబు యోహానులే కాదు, సలోమి ఆమె కుటుంబం మొత్తం యేసయ్యను దైవకుమారుడని నమ్మి ఆయన్ను అనుసరిస్తూ సువార్త సేవలో పాలు పంచుకున్నారని అర్థం చేసుకోవచ్చు. అందువలనే సలోమి ఏమాత్రం సంకోచించకుండా తన కుమారులకు యేసయ్య కుడి ఎడమ స్థానాల్లో చోటు దయచేయమని నమ్మికతో వేడుకోగలిగింది. సలోమి భర్త, ఆమె కుమారులు గలిలయలో గొప్ప ధనవంతులు కావచ్చు. తద్వారా ఆమెకు సంఘంలో గొప్ప పేరు పలుకుబడి కూడా ఉండొచ్చు. కానీ ఆమె, ఆమె కుటుంబం వీటన్నిటికంటే క్రీస్తునే ఎక్కువగా నమ్మారు. కాబట్టి దేవుని రాజ్యంలో తమ బిడ్డలకు సముచిత స్థానాన్ని దయచేయమని ఎలాంటి సంకోచం లేకుండా దేవదేవుని ధైర్యంగా అడగగలిగింది. సలోమి ఖచ్చితంగా అందరికీ ఆదర్శమే. ఎందుకంటే తను క్రీస్తులో జీవించింది, తన బిడ్డలను విశ్వాస మార్గంలో అదే రీతిగా నడిపించింది. చావుకు ఎదురెళుతున్న వారి సువార్త ప్రయాణానికి ఆమె మద్దతుగా నిలిచింది. శిష్యులందరూ తలో దిక్కు చెల్లాచెదురైనా ఆమె యూదులకు గాని రోమన్ శిక్షలకు గాని భయపడి ఎటూ పారిపోలేదు. కష్టకాలంలో ఉన్న తల్లి మరియకు తోడుగా నిలిచింది. శిలువ యాగం నుండి క్రీస్తు పునరుత్థానం వరకు ప్రతి సంఘటనలో తాను ఒక సాక్షిగా నిలబడింది. తద్వారా క్రీస్తు పట్ల తనకున్న అచంచలమైన విశ్వాసాన్ని, నిబద్ధతను, అంకితభావాన్ని చెప్పకనే చాటుకుంది. తమకంటే తమ పిల్లలు ఎంతో గొప్ప స్థాయిలో జీవించాలి అని భావించే ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి సలోమి గొప్ప ఆదర్శం అనుకోవాలి. అంతేకాదు, ప్రస్తుతం క్రైస్తవ్యం ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులకు, మానసిక ఒత్తిళ్లకు భయపడక సలోమిలో కనిపించే ఆత్మస్థైర్యాన్ని, తెగింపును మనం ప్రతి ఒక్కరం అలవరుచుకోవాలి. అంతే ధైర్యంగా దేవుని రాకడ వరకు నిరీక్షణ కలిగి జీవించాలి.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.